హలో హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు చూసేసే తులసి చికెన్ సెంటర్ అండి. చూడండి ఒక్కసారి, సో నీట్ గా మెయింటైన్ చేస్తారండి. చూడండి ఇలా. అన్న, ఇక్కడ ఏ టైమ్స్ ఉంటారన్నా మీరు?
పొద్దున్న 6 నుంచి రాత్రి 11 వరకు ఉంటాం.
పొద్దున 6 నుంచి రాత్రి 11 వరకు ఉంటారా?
రాత్రి 11 వరకు.
సో చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా వచ్చి ఇక్కడ తీసుకోండి. తులసి చికెన్ సెంటరే కాదండి, తులసి చికెన్ సెంటర్ కడ్డీలు.
తులసి చికెన్ సెంటర్ వారి చికెన్ కడ్డీలు, రెండు కడ్డీలు 50 రూపాయలండి.
మరి చికెన్ కడ్డీలు అండి, క్రిస్పీ క్రిస్పీ కడ్డీలు. చూడండి ఒక్కసారి. చూడండి, ఇక్కడ స్పెషల్ ఏంటి, ఎలా ఉంటుంది, ఎలా తయారు చేస్తారు మీరు చెప్తే.
స్కిన్లెస్, ఆయిల్లెస్, నాటి మసాలా చాలా బాగుంటాయి. తపోవనము తులసి చికెన్ సెంటర్ చికెన్ కడ్డీలు వచ్చేసేయండి. అక్క కడ్డీలు తిని ఆనందపడిపోదురు. చాలా చాలా బాగుంటాయి. ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, చూడడానికి నోరు ఊరిపోతుందంటే నమ్మండి, ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో చాలా. అసలండి చికెన్ ఫేవరెట్ ఎవరైనా ఉన్నారంటే ఈ కంపల్సరీ చికెన్ కడ్డీలు టేస్ట్ చేయాల్సిందే. తులసి చికెన్ సెంటరే కాదు, తులసి చికెన్ కడ్డీలు కూడా ఉన్నాయి.
ఏంటన్నా?
సో తప్పకుండా విజిట్. ఓకే, కస్టమర్ రివ్యూ అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెప్పండి అన్న, మీరు ఫస్ట్ టైమా ఏంటి, ఎలా ఉంటుంది టేస్ట్?
వీక్లీ వన్స్ వస్తాము, చాలా సార్లు వస్తాము. వీక్లీ టూ టైమ్స్ వస్తాము.
వీక్లీ 2 టైమ్స్ వస్తారా?
పిల్లలంతా కడ్డీ చికెన్ అడుగుతారు. చాలా బాగుంది టేస్టీగా.
అవునా? ఓకే, చికెన్ కడ్డీలన్నీ వెరైటీగా కూడా ఉందన్న, అందుకే టేస్ట్ అడుగుతున్నాం.
అవునన్న, బాగా టేస్టీగా స్పైసీగా ఉంది బాగా.
స్పైసీగా కూడా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, సో వీక్లీ 2 టైమ్స్ వస్తారంట. సో ఇక్కడ చికెన్ కడ్డీలు ఫేవరెట్ ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా విజిట్ చేయండి, వెంటనే వచ్చేసేయండి. సో మీరు మీ ఫ్యామిలీ మొత్తం వచ్చేసారన్న, సో మీరు పార్సల్ కూడా తీస్తారా?
ఫ్యామిలీ మొత్తం వస్తారు, అలా మేడం గారు వస్తారు.
ఓకే ఓకే, ఫ్యామిలీ మొత్తం వచ్చారండి.
మేడం గారు ఇక్కడే కొనాలి, ఇక్కడే ఇష్టపడతారు అనమాట.
అవునా? ఓకే ఓకే ఓకే, చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా విజిట్ చేయండి, మరి టేస్ట్ చేయండి. అలాగే okay friends, thank you, thank you అన్న, thank you so much.
Okay madam, thank you.
వీళ్ళది తపోవనం సర్కిల్లో ఒకటే కాదండి. సో సెకండ్ బ్రాంచ్ వచ్చేసి మార్కెట్ దగ్గర ఓల్డ్ టౌన్ భవానీ నగర్ లో ఉంది. థర్డ్ బ్రాంచ్ వచ్చేసి జేఎన్టీ రోడ్డు దగ్గర వీళ్ళ షాప్ ఉందండి. ఓన్ షాప్ ఉండడం వల్ల అక్క వాళ్ళు తక్కువకే ఇస్తున్నారు, 50 రూపాయలకి రెండు కడ్డీలు. సో మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. చూడండి, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయండి చికెన్ కడ్డీలు మాత్రం.
అండి. చూసేయండి ఫ్రెండ్స్, చాలా సూపర్ ఉన్నాయి, జ్యూసీ జ్యూసీ టేస్టీ టేస్టీగా ఉందండి. చూడండి, నేను టేస్ట్ చేయబోతున్నాను, ఎలా ఉందో చెప్పేస్తాను. సూపర్ అండి, టేస్ట్ మాత్రము ఫుల్ క్రౌడ్ గా ఉందండి. తప్పకుండా విజిట్ చేయండి, టేస్ట్ చేయండి. మరి అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? తపోవనం అండి, కుండ నాయుడు కుండ బిర్యానీ ఆపోజిట్ లోనే ఉంటుంది. అలాగే బైపాస్ రోడ్డు కూడా సైడ్ ఉంటుందండి. సో మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి, అలాగే టేస్ట్ చేయండి. అందులో తులసి చికెన్ కడ్డీలండి, 50 రూపీస్ కి 2 కడ్డీలండి. సో ఇంత తక్కువ ప్రైస్ లోనే.